అక్కడ కొట్టించి బండ్లు వేసి బిగించారు. బండ్లు వేసి బిగించిన తర్వాత ప్రియులారా బాగా వినండి, అప్పుడు పౌలు సీలలు ఏం చేశారంటే పాటలు పాడారంట. ఏం చేశారంట వాళ్ళు? పాటలు పాడారంట. పాటలు పాడితే ఏమైందంట? ఖైదీలు సంకెళ్ళు తెంపబడ్డాయి, పౌలు సీల సంకెళ్ళు తెంపబడ్డాయి, బండలు తెంపబడ్డాయి, చెరసాల పునాదులు అదిర్రాయి అర్ధరాత్రి వేళ. అర్థమైందండి? అంటే స్తుతిస్తే ఏం జరుగుతుంది అంటే ప్రతి బంధకాలు తెంపబడతాయి, ప్రతి కష్టము తీర్చబడుతుంది, ప్రతి ఇబ్బందుల నుంచి విడుదల వస్తుంది, సమాధానం దొరుకుతుంది. ఎవరిని స్తుతిస్తే? దేవుణ్ణి స్తుతిస్తే. మనుషుల ముఖ స్తుతొద్దు, మనుషులు మెప్పులు గొప్పలు వద్దు, మనుషుల దగ్గర ఏదో పొందుకోవాలని ఇప్పుడు ట్రై చేయకు. దేవుడి యొద్ద నుంచి పొందుకోవడానికి ప్రయత్నం చేయి, దేవుని దగ్గర సంపాదించుకునే ప్రయత్నం చేయి. దేవుడే నీకు సమస్తము కూడా దయచేయగలిగి.